నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది. నేడు ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
కన్యవారికి గనక చూసుకున్నట్లయితే మీకు ఉండేటువంటి స్ట్రెంగ్త్ ఏమిటంటే ఏదైనా సరే చూసి నేర్చుకునేటువంటి శక్తి ఉంటుంది మీకు. అయితే మీకు ధనయోగం అనేటువంటిది ఏం చేసుకుంటే మీకు ఫైనాన్షియల్గా బాగా గ్రోత్ ఉంటుంది, ఎటువంటి పరిహార మార్గం చేసుకోవాలి, ఏ దేవతారాధన చేసుకోవాలి, ఏ గ్రహాల దగ్గర దీపారాధన చేసుకుంటే ఖచ్చితంగా మీకు ఫైనాన్షియల్గా బాగుంటుంది అనేటువంటి అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా మీకు పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీకు మీ లగ్నాధిపతి ధనయోగాన్ని ఇచ్చే కారకుడు అవుతాడు మీ జాతకానికి. లగ్న దశమాధిపతి కాబట్టి గుర్తుపెట్టుకోండి. సో బుధుడు ఎప్పుడైతే ధనయోగ కారకుడు అయ్యాడో, ధనస్థానానికి ఎప్పుడైతే 2, 9 ఆధిపత్యం వచ్చిందో, ఏదైనా కన్సల్టెన్సీ అనుకోండి, గైడింగ్ అనుకోండి, ఆధ్యాత్మిక చింతన సంబంధించింది అనుకోండి, స్పిరిచువల్ రిలేటెడ్ అనుకోండి, వీటి మూలంగా ధనయోగాలు అనేవి బాగా యాక్టివ్ అవుతాయి, గుర్తుపెట్టుకోండి. వీటి మూలంగా 2 and 9th lordship అవ్వడం వల్ల గుర్తుపెట్టుకోండి. అంటే ఏదైనా టీచింగు, ట్రైనింగు, కన్సల్టెన్సీసు వీటి వల్ల మీకు బాగుంటుందని అర్థం అనమాట. అయితే మీరు ప్రధానంగా ఏ గ్రహాల దగ్గర దీపారాధన చేస్తే ఇంకా మరింత ఫైనాన్షియల్ గ్రోత్ బాగుంటుంది అని చెప్పి చూసుకున్నట్లయితే, అది కాకుండా అమ్మవారి ఆరాధన చేయడం ద్వారా, వెంకటేశ్వర స్వామి ఆరాధన లేదా కాళీ ఆరాధన వల్ల కూడా మీకు ఫైనాన్షియల్ గ్రోత్ ఉంటుంది. అయితే ప్రధానంగా మీకు నవగ్రహాల్లో బుధగ్రహము, శనిగ్రహము గుర్తుపెట్టుకోండి. బుధ శని, ఇంకా వీలైతే శుక్రుడు కూడా రెండో అధిపతి అవుతున్నాడు కాబట్టి. అయితే ఒక్కొక్క జాతకానికి ఒక్కొక్క యాక్టివిటీ కూడా ధనయోగాన్ని ఇస్తుంది. మీ కన్యవారికి క్షేత్రాలు, ముఖ్యంగా అమ్మవారి క్షేత్రాలకు ఎంత వెళ్తూ ఉంటే అంత ఫైనాన్షియల్గా గ్రోత్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. కాబట్టి అది. అయితే ఈ బుధ, గురు, శని, శుక్ర ఈ మూడు గ్రహాల దగ్గర బుధవారము, శనివారము, శుక్రవారము, మంగళవారం కూడా ఈ 4 రోజులు మీరు దీపారాధన చేస్తూ అందులో మీరు ఇవి ఈ గ్రహాలకి మీరు నువ్వుల నూనెతో కూడా చేయొచ్చు, నెయ్యి అక్కర్లేదు. నువ్వుల నూనెతో దీపారాధన చేస్తూ కాస్త గోవులకి గోశాలకు శుక్రవారాల పూట వెళ్ళి అక్కడ ఏదైనా గోవులకి తీపి చపాతీలు తినిపిస్తూ ఉండండి. అలా గనక చేస్తున్నట్లయితే ఖచ్చితంగా మీకు ఫైనాన్షియల్ గ్రోత్ ఉంటుంది. దీంతోపాటు ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజసేవితాయే నమః అనే మంత్రం చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. అయితే ఇక్కడ ధనయోగం లేనటువంటి జాతకం ఉండదండి, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. ధనయోగం ఏ రేంజ్లో ఉంది, ఏ రూట్లో ఉంది, అంటే ఏ మార్గంలో ఉంది. అది ఎలాగంటే కొంతమంది చూడండి హీరోలు యాక్టర్స్ అవుతూ ఉంటారు, మోడల్స్ అవుతూ ఉంటారు. అప్పుడు వాళ్ళకి ధనయోగం లగ్నంతో సంబంధం ఉంటుంది. మీకు ఎప్పుడైనా ధనయోగం కనుక లగ్నంతో సంబంధం కలిగింది, ఇందాక నేను చెప్పినటువంటి మీ రాశికి మీ లగ్నానికి ఏదైతే కాంబినేషన్ చెప్పానో అది లగ్నానికి సంబంధం వచ్చిందనుకోండి, మీరు ఒక మోడల్ గానో లేకపోతే మీరు ఒక యాక్టర్ గానో, ఇప్పుడు అంటే మిమ్మల్ని చూస్తే ధనం వస్తుంది అన్నట్టుగా, ఇప్పుడు యాక్టర్స్ మోడల్స్ వీళ్ళంతా అదే కదా అట్లా అనమాట. అలా కాదండి, కుటుంబ సభ్యులతో ఉంటే కొంతమందికి బాగా కుటుంబ సభ్యుల సపోర్ట్తో ధనయోగం వస్తుంది, కొంతమంది కుటుంబ సభ్యులతో దూరంగా ఉంటే ధనయోగం వస్తుంది. అది ఎలాగా అంటే ధనకారకుడు మెయిన్గా సెకండ్ హౌస్లో ఎక్కువ కనెక్టివిటీ ఉంటాడు. అలాగే సెకండ్ హౌస్లో ధనాధిపతి కనుక్కున్నట్లయితే పర్టికులర్గా వాళ్ళు వృత్తి అంటే ఏదైతే వాళ్ళు జాబ్ చేస్తారో ఆ జాబ్ మూలంగా వస్తుంది కానీ వ్యాపారం మూలంగా రాదు అక్కడ. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. అంటే మీ యొక్క జన్మజాతకంలో వ్యాపార మూలం కూడా వస్తుంది, రాదని చెప్పట్లేదు. కాకపోతే బుధుడు స్ట్రాంగ్గా ఉండాలి. మెర్కురీ స్ట్రాంగ్గా ఉంటేనేమో వ్యాపారంలోకి వెళ్ళాలి. ఓకే, మెర్క్యూరీ స్ట్రాంగ్గా లేకపోతే ఒకవేళ వ్యాపారంలోకి వెళ్ళినా సర్వీస్ ఓరియంటెడ్ రిలేటెడ్ సంబంధించిన వ్యాపారాలు చేస్తే మంచిది, గుర్తుపెట్టుకోండి. బట్ సెకండ్ లార్డ్ సెకండ్ హౌస్లో ఉంటే కనుక వ్యాపార యోగాలు కూడా ఇస్తాడు, కానీ బుధుడిని చూసుకోవాలని చెప్తున్నాను నేను మీకు. ఇక అదే మీడియేటింగ్ ద్వారా డబ్బులు వస్తాయి చూడండి. కొంతమందికి రియల్ ఎస్టేట్లో ఎవరిదో ప్లాట్ ఉంటుంది, ఇంకొరెవరో కొనుక్కుంటూ ఉంటారు, మీడియేటింగ్గా మీరు వాళ్ళిద్దరికీ ఒక సర్వీస్ ఇస్తారు. అలా మీకు రావాలన్నా, లేకపోతే ఏదైనా ఒక ప్రోడక్ట్, ఇప్పుడు చూడండి మనకి జొమాటో లేకపోతే ఇట్లాంటివన్నీ ఉన్నాయి కొన్ని కొన్ని, అవి ప్రోడక్ట్ వాళ్ళది కాదు, ప్రోడక్ట్ ఒకరు అమ్ముతారు, ఇంకొకరికి అవసరం ఉంటుంది, వీళ్ళ మధ్యలో ఉండి వాళ్ళు ఒక యాప్ క్రియేట్ చేసి చేస్తుంటారు. అలాంటప్పుడు ఏంటంటే థర్డ్ లార్డ్ ఇస్తున్నాడని అర్థం చేసుకోవాలి. అంటే థర్డ్ హౌస్ కనుక మీకు ధనయోగంలో కనెక్ట్ అయితే అప్పుడు మీరు ఓకే నేను ఆన్లైన్లో మీడియేటింగ్గా ఏదైనా చేయాలి, అంతేగాని అలా ఆన్లైన్ అన్నాను కదా అని వెళ్ళిపోయి మీరు ఆన్లైన్లో ఈ ప్యాకాటలు ఇవి ఆడడం కాదు.
మరి కొంతమందికి భూమి మూలంగా ధనయోగం ఉంటుంది, లేదా ప్రాపర్టీస్ మూలంగా ధనయోగం ఉంటుంది. అంటే కొంతమంది ఏం చేస్తారంటే ప్రాపర్టీస్ మీద కనుక ధనయోగం ఉంటే మీరు ప్రాపర్టీస్ మీదే మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలి. అయితే అది ఎలాగా, గృహం మీద చేస్తారా స్థలం మీద చేస్తారా అని చూసుకోండి. గృహం మీద అయితేనేమో శుక్రుడు బాగుండాలి, స్థలం మీద అయితే కుజుడు బాగుండాలి, గుర్తుపెట్టుకోండి. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ప్రతి ఒక్కరికి ధనయోగం ఉంటుంది, బట్ అది ఏ రూపంలో ఉందో తెలుసుకోగలగాలి. అది తెలుసుకోకుండా టైము అంతా వేస్ట్ అయిపోయి కొన్ని సంవత్సరాల తర్వాత అప్పుడు తెలిసి అప్పుడు సక్సెస్లోకి వస్తుంటారు. ఇక అలాగే ఈ ఫోర్త్ హౌస్ కనుక కనెక్టివిటీస్ వస్తే అందులో శుక్రుడు కానీ చంద్రుడు కానీ ఇన్వాల్వ్ అయితే ఈ క్యాప్స్ లేకపోతే ఈ ఫుడ్ రిలేటెడ్ సంబంధించినవి,
నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది. నేడు ఎంతోమంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
Second house కూడా ఫుడ్, చంద్రుడు వచ్చినా ఫుడ్ రిలేటెడ్ చేసుకోవచ్చు, అలా సెవెంత్ హౌస్కి వచ్చినా కూడా. ఇక ఫిఫ్త్ హౌస్కి ధనయోగం కనెక్ట్ అయింది అనుకోండి, ఉదాహరణకి క్రియేటివిటీ, సినిమా ఫీల్డ్లో వాళ్ళు, ఫ్యాషన్ డిజైనింగ్స్, ఇవాళ ఏదైతే క్రియేటివ్తో సంబంధం ఉంటుందో, అందంతో సంబంధం ఉంటుందో, మగ్గం వర్క్ కూడా తీసుకోవచ్చు అక్కడ మీరు. అలా సిక్స్త్ హౌస్ కనుక కనెక్ట్, ఫిఫ్త్ హౌస్ కనెక్టివిటీ వస్తే ఇంకోటి కూడా ఏంటంటే మెడికల్ కూడా అండి. అంటే మీకు కనుక ధనయోగం పంచమ స్థానంతో సంబంధం కలిగి ఉంటే మీరు ఆరోగ్య సంబంధించిన వాటిలోకి వెళ్ళడం ద్వారా, అందులో పర్టికులర్గా రవి సంబంధం వస్తే కనుక ఆరోగ్యం ద్వారానే మీకు డబ్బులు వస్తాయి. అంటే మీరు ఆరోగ్యంగా ఉండడం వల్ల కాదు కాదు, మెడికల్ షాపులు, హాస్పిటల్స్, జిమ్స్ ఇట్లా తీసుకోవాలి. ఇక సిక్స్త్ హౌస్ కనెక్టివిటీ కనుక ధనయోగానికి వస్తే చిట్ ఫండ్స్ నడుపుతూ ఉంటారు. కొంతమంది చూడండి, ఎంతోమంది చిట్ ఫండ్స్ నడిపి లాస్ అయిపోతే కొంతమంది చిట్ ఫండ్స్లోనే కోట్లు సంపాదిస్తారు. దానికి కారణం ఏంటంటే ఆరో స్థానాధిపతి ధన సంబంధం వచ్చిందని అర్థం. ఇంకోటి పంచమ స్థానాధిపతి ధన సంబంధం వస్తే వాళ్ళకి సంతానం కలిగినప్పటి నుంచి ఫైనాన్షియల్గా బాగుంటుంది. ఆరో స్థానాధిపతి ధన సంబంధం వస్తేనేమో వాళ్ళు అప్పు తీసుకొని కోటీశ్వర్లే మళ్ళీ అప్పులు కూడా తీర్చేయగలుగుతారు. అదే అప్పు స్థానం కారకుడు పాడైతే కనుక అప్పులు పాలవుతారు ఎక్కువగా, అది గుర్తుపెట్టుకోండి. అలాగే సప్తమ స్థానం ధన సంబంధం వస్తే ఇక్కడ ఏంటంటే సోషల్ మీడియాస్ ద్వారా లేకపోతే జీవిత భాగస్వామి వాళ్ళ లైఫ్లోకి ఎంటర్ అయినప్పటి నుంచి వాళ్ళకి ఫైనాన్షియల్ గ్రోత్ చాలా బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీరు అష్టమ స్థానం ధనయోగం వస్తుంటుంది ఒక్కొక్కసారి. అది ఎట్లాగండి అంటే యాన్సిస్టర్స్ ప్రాపర్టీస్, అంటే తాతగారు ఆస్తి మూలంగా దాన్ని డెవలప్ చేసుకోవడం ద్వారా, లేకపోతే రీసెర్చెస్ మూలంగా, ఏదైనా పిహెచ్డి చేయడం ద్వారా. కొంతమంది అడుగుతుంటారు ఏమంటే నేను పిహెచ్డి చేస్తే నాకు ఉపయోగం ఉంటుందా అని అడుగుతూ ఉంటారు. అలా ఏంటంటే వాళ్ళకి ధనయోగం కనుక అష్టమ స్థానం రీసెర్చ్తో సంబంధం ఉంటే పిహెచ్డి చేయడం ద్వారా వాళ్ళు ఇంకా గ్రో అవుతారు ఫైనాన్షియల్గా. ఇక తొమ్మిదవ స్థానానికి కనుక ధనయోగం సంబంధం ఉంటే వాళ్ళు స్కూల్స్, కాలేజెస్, టీచింగ్ లైన్స్లోకి వెళ్ళడం మంచిది. దశమానికి కనుక ధనయోగం వస్తే జాబ్సే, ఇంకా అందులో డౌట్ లేదు. లాభానికి కనుక ధనయోగం వస్తే అది ఏ గ్రహం ద్వారా వచ్చిందో తెలుసుకోగలగాల, ఆ రకంగా వ్యాపారాలు చేసుకోవచ్చు. వ్యయస్థానానికి ధనయోగం వస్తే ఉన్న వ్యక్తి ఉన్న ప్లేస్లో కాకుండా ఇతర ప్రదేశాలకు వెళ్ళడం ద్వారా విదేశాల మూలంగా ధనయోగం ఏర్పడుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక ఈ ధనయోగం ఫస్ట్ అసలు ఏ ఇయర్లో ఉందో చెక్ చేసుకోవాలి. అంటే ఎలాగా, మహాదశలు అంతర్దశలు ఏ సంవత్సరం నుంచి ఏ సంవత్సరం లోపల మీకు కనెక్ట్ అవుతున్నాయి, ఎర్లీ ఏజ్లో ఉందా, కొంచెం మిడిల్ ఏజ్లో ఉందా, లేట్ ఏజ్లో ఉందా ధనయోగం అనేటువంటిది, పాపకత్తెరలో ఉందా, శుభకత్తెరలో ఉందా, దానికి మహాదశ అంతర్దశలతో పాటు గోచారం ఎంతవరకు సపోర్ట్ చేస్తుంది, ఇవి ప్రధానంగా తెలుసుకోవాలి. ఇవి తెలుసుకోకుండా అయ్యో నాకు రావట్లేదని, లేకపోతే అతనికి అసలు ఏ వ్యాపారం ఏ రూట్లో ఉందో తెలియక ఇబ్బంది పడుతుంటారు. కాబట్టి ఇది పాపకత్తెరలో ఉంటే పాపగ్రహాలకు దానం ఇస్తూ ఉండాలి. ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయ నమః, ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధనీయ నమః చేసుకుంటే అన్ని విధాలు.